జగన్‌కు భూములపై అమితమైన ప్రేమ. అందుకే కాబోలు రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నా పనిగట్టుకొని మరీ భూముల రీసర్వే, రిజిస్ట్రేషన్ల ప్రక్రియలో మార్పులు, భూ యాజమాన్య హక్కు చట్టం లాంటి వాటిపై దృష్టి సారించారు. తమ అస్మదీయులకు ఏమాత్రం తక్కువ చేయకుండా దోచిపెట్టారు. అందులో భాగంగానే జగన్ సర్కార్ భూముల రీసర్వే పనిని అధికారంలోకి రాగానే ముందేసుకుంది. ఎక్కడెక్కడ ఖాళీ భూములు ఉన్నాయో అక్కడ జెండా పాతడానికి సిద్ధమైంది. కానీ ప్రభుత్వ స్వార్థ ఆలోచనలతో గ్రామాల్లో రైతుల మధ్య, అన్నదమ్ముల మధ్య భూ వివాదాలు మొదలయ్యాయి. ఎక్కడికక్కడ కోతలు పెట్టి భూముల విస్తీర్ణం తగ్గించేశారు. గత ప్రభుత్వంలో సర్వేయర్తో చేయిస్తే తగ్గని భూమి ఇప్పుడు ఎలా తగ్గుతుందని ప్రశ్నిస్తున్నారు. కేవలం వైకాపా దోచుకునే పనిలో భాగంగానే రైతుల భూములపై కన్నేసిందని ఆరోపిస్తున్నారు. మరి భూముల రీసర్వే ద్వారా రైతులకు వచ్చిన బాధలు ఏంటి ఇప్పుడు చూద్దాం. జగన్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేపట్టిన కీలకమైన పనుల్లో ఒకటి జగనన్న భూరక్ష. అయితే ఇది భూరక్ష కాదు, శిక్ష అని ప్రారంభించిన కొన్ని రోజులకే ప్రజలకు అర్థమైంది. భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం చూపాలనేది దీని ప్రధాన ఉద్దేశం. కానీ శాశ్వత సమస్యలను తెచ్చిపెడుతోంది. సమస్యలే కాదు, ఏకంగా గొడవలతో అన్నదమ్ములు, ఇరుగు పొరుగు వారితో బాహాబాహికి దిగాల్సి వస్తోంది. తద్వారా ఒక కుటుంబంగా ఆయా గ్రామాల్లోని ప్రజలు ఇప్పుడు విరోధులుగా మారుతున్నారు. అయితే దీనంతటికీ జగన్ సర్కార్ తెచ్చిన భూరక్ష పథకమే కారణమని రైతులంటున్నారు.
భూ సర్వే చేస్తే అదంతా ఇబ్బందులేనండి. తగులు తంత్రాలు, ఆయన రాళ్ల మీద ఆయన పేర్లు, ఆయన ఫోటో వేసుకున్నాడు. ప్యాస్ పుస్తకాలు ఉన్నాయి, ఆయన ఆయన పేరు పెట్టుకున్నాడు, ఆయన ఫోటో వేసాడు. అదంతా నష్టానికి రైతుకి. మా తాత తండ్రులు ఇచ్చిన భూములకి ఆయన హక్కు హక్కుదారింది. అందుకని జనానికి అందరికి ఇబ్బంది అయింది. ఈ ప్రభుత్వం మళ్ళీ వస్తే ఈ భూములన్నీ తాకట్టుకు వెళ్ళిపోతాయి. భూరక్ష అంటున్నాడు కదా, నా భూరక్ష అన్నాడు, మరి ఆయనదే కది.
శాశ్వత భూ హక్కు భూరక్ష పథకం రీసర్వేలో తీవ్ర గందరగోళం నెలకొంది. రెండు వేల ఇరవై డిసెంబర్లో మొదలైన ఈ సర్వే తతంగం ఇప్పటికీ కొలిక్కి రాలేదు. డ్రోన్ ద్వారా సర్వేతో మొదలుకుని భూ హక్కు పత్రాలు, సరిహద్దు రాళ్లు పాతడం చేస్తారు. మూడు దశల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదిహేడు వేల గ్రామాల్లో సర్వే చేస్తారు. అయితే ఆది నుంచే భూ సర్వే అనేక ఇబ్బందులను ఎదుర్కొంటోంది. సమగ్ర రీసర్వే ద్వారా భూమికి సంబంధించిన డిజిటల్ రికార్డులను నిల్వ చేయడం పథకం ప్రధాన లక్ష్యం. అయితే క్షేత్రస్థాయిలో గ్రామ వార్డుల్లో పట్టాదారుల వివరాలతో డిజిటల్ మ్యాప్లు చేసి తప్పులు లేకుండా సర్వే పూర్తి చేసిన తరువాత సర్వే రాళ్లను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కానీ చాలా చోట్ల ఉన్న పళంగా అధికారులు సర్వే రాళ్లను ఏర్పాటు చేయడం వివాదాస్పదమైంది.
దీనికి సంబంధించి వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వాలి. నోటిఫికేషన్ ఇచ్చి ఆ ప్లాను, ఆ భూకు సంబంధించిన ప్లాను మీకు చూపించాలి, యజమానికి చూపించాలి. యజమాని సాటిస్ఫై అయిన తర్వాతనే వాళ్ళు ఆ పొలంలో వచ్చి సర్వే చేయాలి. వీళ్ళు అలాంటివి ఏమీ చేయకుండా వాళ్ళ కార్యాలయాల్లో కూర్చునేసి ఈ ప్లాన్లంతా రూపొందించి ఆ యొక్క రైతులకు తెలియకుండానే వాళ్ళు ఏరియల్ సర్వే చేసుకుంటూ వాళ్ళు దీన్ని ఆమోదించేస్తున్నారు. ఆమోదించిన తర్వాత ఒక్కతూరి ఆ నోటిఫికేషన్ విడుదలైందంటే దాన్ని ఎవరు బ్రహ్మదేవుని కూడా ఏమి చేయలేరు. అది మళ్ళా సివిల్ కోర్టుకు పోవాల్సి వస్తుంది. హైకోర్టు కూడా పోయే పరిస్థితి లేదు. సివిల్ కోర్టులు కానప్పుడు హైకోర్టుకు పోవాల్సి వస్తుంది. ఎంతమంది ఎన్ అసలు సివిల్ సివిల్ కోర్టుకు పోతే పది నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఒక కేసు పడుతుంది.
జగనన్న భూరక్ష పథకంలో అధికారులు నిబంధనలకు పాతరేశారు. వారికి ఇష్టం వచ్చినట్టు సర్వే చేశారు. భూ యజమానికి సమాచారం ఇవ్వకుండానే, వారు లేకుండానే కొలతలు వేశారు. ఫలితంగా చాలా గ్రామాల్లో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. హక్కుపత్రాల్లో పెద్ద ఎత్తున తప్పులు దొర్లాయి. వీటిని చూసిన రైతులు లబోదిబోమంటున్నారు. తమకు తక్కువ భూ విస్తీర్ణంతో హక్కుపత్రం వచ్చిందని, పత్రంలో అన్ని తప్పులే ఉన్నాయని, రెండు సర్వే నంబర్లు ఉంటే ఒకే నంబర్తో భూ విస్తీర్ణం వచ్చిందని, నలుగురు ఐదుగురికి కలిపి ఒకే ఎల్పీఎం నంబర్లు ఇచ్చారని, పేర్లు చిత్రాలు తప్పుగా ఉన్నాయంటూ ప్రతి జిల్లా కేంద్రంలో ఫిర్యాదులు అందించారు. అయినా రైతులకు పరిష్కారం చూపించే అధికారి కరవయ్యాడు. దీంతో మిగతా గ్రామాల్లో రైతులు అధికారులను బహిష్కరించారు. గతంలో భూ వివాదాలు ఉంటే ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకుంటే సర్వేయర్ వచ్చి కొలతలు వేసి సమస్య పరిష్కరించేవాడు. కానీ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం ద్వారా భూ సమస్యలు లేనివారు సైతం కొత్త సమస్యలను కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. తద్వారా బంధువులు, రైతులకు రైతులకు మధ్య వైకాపా ప్రభుత్వం చిచ్చు పెట్టినట్టయింది. అటు రీసర్వేలో జరిగిన తప్పిదాలను సవరించేందుకు ఇప్పటి వరకు ఎలాంటి ఆప్షన్ ఇవ్వలేదు. సమస్యలు పరిష్కరించేందుకు రీసర్వే కోసం ఉప తహసీల్దార్లను నియమించామని చెబుతున్నా వారి స్థాయిలో పరిష్కారం కావడం లేదు. రీసర్వే పూర్తయిన గ్రామాలకు సంబంధించి సవరణలకు ప్రభుత్వం ఆప్షన్ ఇవ్వాల్సుండగా రెండేళ్లు గడిచినా ఇప్పటి వరకు అలాంటి అవకాశం ఇవ్వలేదు. ఫలితంగా అధికారులు తీసుకుంటున్న చర్యలు శూన్యమేనని రైతులు వాపోతున్నారు. జగనన్న భూరక్ష పథకం కింద నిజంగా భూ శాశ్వత వివాదాలకు న్యాయం జరుగుతుందా అంటే ఇది ఆలోచించాల్సిన విషయమే. ముఖ్యంగా రైతులు పాత పట్టాదారు పాస్ పుస్తకాలను బ్యాంకుల్లో పెట్టి పంట రుణాలు తీసుకునేవారు. కానీ జగన్ పుణ్యమా అంటూ వాటికి కూడా ఇబ్బందులు తప్పడం లేదు. వాటి రెన్యువల్ సమయంలో ఇప్పుడు కొత్త పత్రాలు ఇస్తూ ఉండగా వాటిలో విస్తీర్ణంలో తేడాలుండటంతో బ్యాంకు అధికారులు కొర్రీలు పెడుతున్నారు. వన్ బి పత్రాల కోసం రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు ఎసైన్డ్ భూములకు కూడా ప్రభుత్వ సర్వే చిక్కులు తెచ్చిపెట్టింది.
పాస్ పుస్తకాలు తీసుకెళ్ళండి ఎక్కడికన్నా, బ్యాంకులో లోన్ ఇవ్వమని చూద్దాం, ఆ తీసుకెళ్ళి పక్కన మారేస్తాడు. దేనికి ఆ పాస్ పుస్తకాలు? ఒక కట్ట మీద బొమ్మేసి అది జగనన్న ఇది అని ఇస్తే అది ఎందుకు నాలుగు వేసుకోవడానికి పనికిరాదు. అది అది ఒరిజినల్ తీసుకురమ్మంటున్నాడు. అది నో కరెక్ట్, అది నాకు మంచిగా అనిపించలేదు.
దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సపోజ్ ఒక బావి మేరకు ఉంది. పూర్వం ఏంటంటే ఏతం వేసేవాళ్ళు. ఆ ఏతం వేసే భూమి కొంత వదిలేసేవాళ్ళు. వీళ్ళు వచ్చేసి కొత్తగా ఆ ఏతం వేసిన భూమిని కూడా ఆ పక్క రైతుకి రాసేసేసారండి. రాసేసి ఐదు సెంట్లు తక్కువ ఉన్నా అది పూర్వం నెంబర్ రాయి తీసుకొని వాళ్ళ ఐదు సెంట్లు తెచ్చేవాళ్ళు. ఎక్కువ ఉండా వాళ్ళ పేరు రాశారు, తక్కువ ఉండా లేదంటున్నారు. ఇది భూ సర్వే ఎట్టొచ్చిందండి? ఐదు సెంటు ఒక రైతు కష్టపడి సంపాదించుకున్న పొలాన్ని ఐదు సెంటు ఎందుకు తగ్గుతుంది? ఐదు సెంటు వాటికి ఏమీ లేదు. ఇది మాత్రం బోగస్ అండి.
పేదల చేతుల్లోని భూములే లక్ష్యంగా కొందరు ఇప్పటికే అక్రమాలకు పాల్పడుతున్నారు. ఇప్పుడు భూముల రీసర్వేకు ముందు వెనక అన్న చందంగా కుతంత్రాలు నెరుపుతున్నారు. రెవెన్యూ రికార్డుల్లో భూమాయ చేస్తున్నారు. అనాదిగా వస్తున్న భూములను తమ వశం చేసుకోవడానికి పావులు కదుపుతున్నారు. వీరి కోసమే అన్నట్టుగా అధికారులు వారితో కలిసి అక్రమాలకు తెగబడుతున్నారు. ఇందుకోసమే జగన్ ప్రభుత్వం, వైకాపా నాయకులు కుట్రలకు తెరలేపారు. పెద్ద ఎత్తున డబ్బు చేతులు మారుతోందని రైతులు ఆరోపిస్తున్నా పట్టించుకునేవారే లేకపోయారు. తమ గోడు వినండి అంటూ చెప్పులు అరిగేలా కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన దుస్థితి ఏర్పడిందని రైతులు కన్నీరు పెడుతున్నారు.